హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు మనం న్యాస విద్య గురించి చెప్పుకోబోతున్నాము. స్పిరిచువల్ ఆస్ట్రాలజీ విభాగంలో ఇది ఒక ఇంపార్టెంట్ అయిన చాప్టర్. ఇది ఇంతవరకు మనం కొన్ని డీటెయిల్స్, కొంత ఇన్ఫర్మేషన్ మనం చెప్పుకున్నాము. గ్రహాల గురించి కానీ, జాతుల గురించి కానీ, పరంపరల గురించి కానీ ఇలా చెప్పుకున్నాము మనం. రాశుల ప్రభావం వ్యక్తుల మీద ఎలా ఉంటుంది, జాతుల మీద ఎలా ఉంటుంది, దేశం మీద ఎలా ఉంటుంది, ఇవన్నీ చెప్పుకున్నాం. కుంభయోగంలో మానవులంతా కూడా ఒక జాతి, అంతా కూడా ఒక మానవ కుటుంబం, ఇలా కూడా మనం చెప్పుకున్నాం. అట్లాగే చాలా విషయాలు మనం చెప్పుకున్నాం. అట్లాగే మనం ఫస్ట్ వాల్యూమ్లో, ఫస్ట్ డివిజన్లో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ లెవెల్లో నేను జోడియాకల్ మెడిటేషన్ చెప్పాను, మీకు గుర్తుందా? 12 రాసుల్ని 12 శరీర భాగాల్లో ఎట్లాగ ధ్యానం చేయాలి అనేది కూడా మనం చెప్పుకున్నాం. అట్లాగే ఒక్కొక్క రాశి చక్రం దగ్గర, ఒక్కొక్క చక్రం దగ్గర ఏ రాశి ప్రభావం చూపిస్తుందో అది కూడా మనం చెప్పుకున్నాం. అలాగే ప్రాణాయామాన్ని కూడా ఈ రాశుల ధ్యానానికి ఎట్లాగా మనం జోడించుకోవాలి, అంటే ప్రాణాయామాన్ని ఎలా జోడించాలి ఈ రాశి ధ్యానంలో, అది కూడా మనం చెప్పుకున్నాం. అంతేకాకుండా సూర్యరశ్మిని ఎట్లాగ మనం ఇన్వోక్ చేసుకోవాలి, ఎట్లా ధ్యానం చేయాలి, సూర్యరశ్మిని ఒక బంగారపు కాంతులతో శరీరం అంతా మొత్తం ఎట్లా నింపుకోవాలి, ఆ ధ్యానం గురించి కూడా మనం చెప్పుకున్నాం. అట్లాగే దీంతో పాటుగా మనం ఓంకారాన్ని కూడా ఈ చక్రాల దగ్గర కానీ, ఈ రాసులకు సంబంధించిన భాగాల్లో కానీ ఓంకారాన్ని కూడా ఎట్లాగా జోడించుకోవాలో, అంటే రాసుల తాలూకు ధ్యానము 12 శరీర భాగాల్లో 12 రాసుల తాలూకు చిహ్నాల్ని, సింబల్స్ని ధ్యానం చేయటం, అట్లాగే చక్రాల దగ్గర కొన్ని 6 చక్రాల దగ్గర ఏ రాసులు ఉంటాయో అది కూడా దాని గురించి కూడా మనం చెప్పుకున్నాము. ఈ రాసుల తాలూకు ధ్యానం కానీ చక్రాల దగ్గర రాసుల తాలూకు ధ్యానం చేసేటప్పుడు ప్రాణాయామాన్ని ఎట్లాగ దానికి కలుపుకోవాలో అది కూడా మనం చెప్పుకున్నాం. రిపీట్ చేస్తున్నాను మళ్ళీ. సూర్యకిరణాలని ఎట్లాగా మనం ఇన్వోక్ చేసుకోవాలో మనలోకి, అట్లాగే ఓంకారాన్ని కూడా ఎట్లాగ మనం జత కలుపుకోవాలో కూడా చెప్పుకున్నాం. ఇది ప్రతిరోజు ఎవరైతే ఇంతవరకు మనం చెప్పుకున్నప్పటి నుంచి చేసుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఒక రకమైన అనుభూతి కానీ, ఒక రకమైన అవగాహన కానీ ఖచ్చితంగా ఈ పాటికే వచ్చి ఉంటుంది. ఇంతవరకు ఎవరైనా చేసుకోకపోయినట్లయితే ఆ లెక్చర్లు వెతుక్కుని మీరు ఆ ధ్యానం మొదలు పెట్టండి. అది చాలా చాలా అవసరం. ఈరోజు నేను మీకు మాస్టర్ గారు చెప్పినటువంటి కొన్ని విషయాల్ని విడమరిచి అందులో ఉండేటటువంటి కొన్ని రహస్యాలు కానీ, కొన్ని సాధన మార్గాలను కానీ, అంటే కొంత విశ్లేషణ నేను మీకు చేస్తున్నాను. అంటే మాస్టర్ గారు చెప్పిన తర్వాత ఆ ధ్యానాన్ని మేము మొదలు పెట్టడం కానీ, ఆ ధ్యానం చేసుకునే విధానంలో జరిగే మార్పుల్ని గమనించుకోవడం కానీ, అవన్నీ చేసిన తర్వాత ఆ బ్యాక్గ్రౌండ్లోనే ఈ కొన్ని విషయాలైనా నేను మీకు చెప్పగలుగుతున్నాను. మీకు అదే స్థితి కూడా తప్పనిసరిగా వస్తుంది, ఎందుకన్నా మంచి స్థితి కూడా రావచ్చు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఆఫ్ మెడిటేషన్స్లో న్యాస విద్య ధ్యానము 1 అది ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. న్యాస విద్య అంటే ఇంగ్లీష్లో కరస్పాండెన్సెస్ అంటారు. దీనిది లా ఆఫ్ కరస్పాండెన్స్ అని మన ఇంగ్లీష్లో మాస్టర్ గారు దాని మీద ఒక చాప్టర్ కూడా ఆ ఇంగ్లీష్ బుక్స్లో ఆయన మాస్టర్ గారు ఆయన లెక్చర్స్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మాటలు న్యాస విద్య అంటే లా ఆఫ్ కరస్పాండెన్స్ అని అనుకుంటాం అని చెప్తున్నారు ఇక్కడ. ఇంకో పక్క గురు పరంపర మరియు భూమి మీద మానవులు దేహ వ్యవస్థల నిర్మాణం ఉన్నాయి. వీటి న్యాస విద్యా క్రమంలో లా ఆఫ్ కరస్పాండెన్స్లో మనలో పనిచేసే విధంగా అమర్చారు. ఇది మనువు మరియు పరమ గురు పరంపర ఒకచోట మరియు భూమి మీద మానవుల దేహ వ్యవస్థల నిర్మాణం ఉన్నాయి. గురు పరంపర అంతా ఒకటి ఉన్నది, భూమి మీద మానవుల దేహ నిర్మాణం ఒక పక్క ఉన్నది. వీటిని న్యాస విద్య క్రమంలో మనలో పనిచేసే విధంగా అమర్చారు. ఇక్కడ పరమ గురువులకి అంటే నక్షత్రాలకి మనలో సంబంధాలు ఉండొచ్చు, గ్రహాలకి మనలో ఉండే శరీర భాగాలు సంబంధాలు ఉండొచ్చు, రాసులకి మనలో ఉండే శరీర భాగాలు సంబంధం ఉండొచ్చు. గురు పరంపర కూడా మనలో శరీర వ్యవస్థలో సంబంధం ఉంటుందంటే ఉంటుంది.
అదే ఇక్కడ మాస్టర్ గారు చెప్తారు. అంచేత పరమ గురువు అని ఒక పదం ఉపయోగించడం వేరు, గురు పరంపర అనే పదం ఉపయోగించడం వేరు. ఈ పుస్తకాలు చదువుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ఈ పరమ గురు పరంపరకి ఇంగ్లీష్లో మనం ఏ పదం వాడారు మాస్టర్ గారు? హైరార్కీ అని వాడారు. హైరార్కీ అనేది ఒక పదంగా అర్థం చేసుకుంటే గురు పరంపర దాన్ని ఒక పాయింట్గా అర్థం చేసుకోవాలి, అది చెప్తారు. అందుకే మీకు ప్రతిరోజు మనం ఉదయం ప్రేయర్ అయిన తర్వాత మనం from the point of love within the heart of God let love stream forth into the hearts of men, from the point of light within the mind of God let light stream forth in the minds of men. ఇవన్నీ కూడా సెంటర్స్, అవన్నీ కూడా దీని గురించి వేరే ఎప్పుడు చెప్పుకోవాలి యాక్చువల్గా. అవన్నీ సెంటర్స్. హైరార్కీ అనేది ఒక సెంటర్, పరమ గురువు అనేది ఒక భాగం అందులో. ఈ హైరార్కీలో పరమ గురువు ఒక భాగము. ఈ పరమ గురువు తాలూకు పరంపర అంతటిని కలిసి హైరార్కీ అని ఒక పదంగా వాడతారు, అదొక సెంటర్గా వాడతారు. అట్లాగే మానవుడు అనేది ఒక పదం, మానవ జాతి అనేది అదొక పదం కాదు. మానవ జాతి అనేది ఒక సెంటర్గా వాడతారు, హ్యుమానిటీ అని వాడతారు. జర్కుల్ మహర్షి హ్యుమానిటీ అని వాడతాడు ఆయన, మ్యాన్ కైండ్ అని వాడతారు. మ్యాన్ కైండ్ అనే కన్నా కూడా హ్యుమానిటీ అనే పదం వాడతారు, హైరార్కీ అనే పదం వాడతారు, శంబళ అనే పదం వాడతారు. అట్లాగా కొన్ని పదాలు ఉంటాయి, అవి వాటి తాలూకు కేంద్రాలు మళ్ళా కూడా ఉంటాయి. అది గురువుకి మనలో ఉండే కేంద్రం కాదు, గురు పరంపరకి హైరార్కీకి మనలో ఉండే కేంద్రానికి, భూమధ్యరాకి మనలో ఉండే కేంద్రాలకి, ఉత్తర దక్షిణ ధృవాలకి మనలో ఉండే కేంద్రాలకి, ఇట్లా ఒక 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 కరస్పాండెన్స్, ఒక న్యాసం అనేది ఉంటుంది. అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ. మనువు మరియు సనత్ కుమారులకు ప్రతి వ్యక్తిలోని సహస్రార కేంద్రంతో సంబంధం ఉంటుంది. ఇది మనువు మరియు సనత్ కుమారులకు ప్రతి వ్యక్తిలోని సహస్రార కేంద్రంతో సంబంధం ఉంటుంది. అలా గుర్తుపెట్టి ఉంచాలి, తర్వాత చూద్దాం. మనువుకు కానీ సనత్ కుమారులకు కానీ మనలో ఉండే సహస్రారంతో సంబంధం ఉంటుంది. వాళ్ళు ఒక సెంటరు, వాళ్ళకి కరెస్పాండింగ్గా అంటే సృష్టిలో ఉండేటటువంటి వాళ్ళ కేంద్రం అయితే దాని కరెస్పాండింగ్గా మనలో ఒక కేంద్రం ఉంటుంది, అది సహస్రారం. ఇది నడినెత్తి పైన. ఉత్తర ధ్రువానికి మనలో శిరస్సుకి సంబంధం ఉంటుంది. భూమి మీద ఉండే ఉత్తర ధ్రువం ఉంటుంది, నార్త్ పోల్ అంటే ఆ నార్త్ పోల్కి దీనికి సంబంధం ఉంటుంది. అంటే ఏంటి, మన సహస్రారానికి భూమి మీద ఉండే నార్త్ పోల్కి సనత్ కుమారుడికి, లేకపోతే సనత్ కుమారుడు ఉండేటటువంటి శంబళాకి మనువుకి కూడా సంబంధం ఉంటుంది అంతే. ఒక న్యాస విధిలో ఒక పాయింట్ చెప్పారు.
దక్షిణ ధ్రువానికి వెనుపాము అడుగున ఉండే పూసతో సంబంధం ఉంటుంది. మనకు సౌత్ పోల్ ఉంటుంది భూమి మీద, దానికి మళ్ళీ వెనుముక కింద ఉండేటటువంటి మూలాధారం దగ్గర వెనుముక కింద ఉండేటటువంటి కేంద్రానికి సంబంధం, ఆఖరి పూసకి సంబంధం ఉంటుంది సుమా అని చెప్పారు. అంటే అర్థం ఏంటి? వెనుముక్కి చివరేమో కింద భాగమేమో దక్షిణ ధ్రువం సౌత్ పోల్ ఉంటుంది. వెనుముక్కి పైన నిటారుగా పైకి వస్తే సహస్రారం మీద నడినెత్తి మీద ఉత్తర ధ్రువం ఉంటుంది సుమా అని మనం తెలుసుకోవాలి. మొత్తం వెన్నుముక అంతా భూభ్రమణ అక్షంతో axis of rotation of earth న్యాసం ఉంటుంది. ఆ ఉత్తర ధ్రువానికి దక్షిణ ధ్రువానికి మధ్య వెన్నుముక ఉంటుంది. అదేంటన్నట్లయితే axis of rotation of earth అంటే ఎర్త్ భూమి అంతా ఏ యాక్సిస్ మీద తిరుగుతూ ఉంటుందో అది ఇది ఈ వెన్నుముకకి అంటే ఏంటి, భూమి అంతా అనుకుంటే భూమి మధ్యలోంచి ఒక రాక వేసుకుంటే పైన ఉత్తర ధ్రువం కింద దక్షిణ ధ్రువం మధ్య ఉండే యాక్సిస్ అంతా ఉంటుంది. అది మన వెన్నుముక సమానం చెప్తున్నారు. అంటే భూమి మొత్తాన్ని ఏం చేశారు మనకి నార్త్ పోల్కు సౌత్ పోల్ మధ్య ఉన్న యాక్సిస్కి ఒక రిలేషన్షిప్ న్యాసం ఇక్కడ ఏర్పాటు చేశారు. పరమ గురువులు తమ శిష్యులకు అనుయాయులకు ప్రతిరోజు ధ్యానం ఒక ప్రక్రియ ప్రకారం చేసుకోమని చెప్పారు. ఇట్లా ధ్యానం చేసుకోమని పరమ గురువు శిష్యులు చెప్తారట. మనం కూడా ఇలాగే ధ్యానం చేసుకోవాలి. దాన్ని వారు సూపర్ ఇంపోజిషన్ అని అంటారు. సూపర్ ఇంపోజిషన్ అంటే అర్థం ఏంటంటే అక్కడ ఎక్కడో దూరంగా భూమి మీద ఎక్కడో ఉత్తర ధ్రువం ఉంది, దాన్ని ఇక్కడే సూపర్ ఇంపోజ్ చేస్తారు. దక్షిణ ధ్రువం ఉంది, కింద సూపర్ ఇంపోజ్ చేస్తారు. రెండుకి మధ్య అక్షం ఉంది, దాన్ని ఇక్కడ సూపర్ ఇంపోజ్ చేశారు. శంబళా గ్రామం అని శంబళాలో ఉండే ఎవరున్న శంబళాలో ఉండేటటువంటి సనత్ కుమార్ తాలూకుని కేంద్రాన్ని దీనికి ఇక్కడ ఇంపోజ్ చేశారు. ఇది సూపర్ ఇంపోజ్ అంటే అర్థం. అది వారు తమని తాము శిరస్సు నుండి కింద భాగం వరకు భూమిని ఆక్రమించుకున్నట్లు ఊహించుకొని వారి సహస్రారంలో ఉత్తర ధ్రువం ఉన్నట్లు, వెనుముక కింద ఉన్న వెన్నుపూసలో దక్షిణ ధ్రువం ఉన్నట్లు ధ్యానం చేస్తారు. ఏం చేస్తారట వారు తమని తాము ఎవరు ఈ పరమగురు శిష్యులు ఏం చేస్తారంటే వారు తమని తాము శిరస్సు నుండి కింద భాగం వరకు భూమిని ఆక్రమించుకున్నట్లు ఊహించుకుని శిరస్సు నుండి కింద భాగం వరకు కూడా భూమి మొత్తం అంతా వీళ్ళే ఉన్నట్టుగా ఒక భావన చేసుకుని సహస్రారంలో శిరోకేంద్రంలో ఉత్తర ధ్రువం ఉన్నట్లు, వెన్నుముక కింద ఉన్న వెన్నుపూసలో దక్షిణ ధ్రువం ఉన్నట్లు క్రమంగా వారికి ధ్యానం చేస్తారు. క్రమంగా వారికి భూభ్రమణ అక్షంలోని కేంద్రాలతో వ్యాసానుక్రమంగా ఉన్నత కక్షల్లో సంబంధం ఏర్పడుతుంది. ఈ మెడిటేషన్ ఎవరైతే ప్రతిరోజు చేస్తారో, అంతేకాకుండా ఈ మెడిటేషన్లో ఉత్తర ధ్రువానికి దక్షిణ ధ్రువానికి మనలో ఉండే శిరస్సుకి మనలో ఉండే వెన్నుపూస కింద ఉండేటువంటి వెన్నుముక కింద ఉండే పూసకి ఈ మధ్య ఉండేటటువంటి వెన్నుముకకి ఎవరికైతే సంబంధం ఏర్పడుతుందో ధ్యానంలో, ఈ న్యాస ప్రక్రియ ధ్యాన విధానంలో సంబంధం ఏర్పడుతుందో, ర్యాప ఏర్పడుతుందో ఏమవుతుందంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది వారికి భూభ్రమణ అక్షములలోని కేంద్రాలతో న్యాసానుక్రమంగా కరస్పాండెన్స్ ద్వారా ఉన్నత కక్షల్లో సంబంధం ఏర్పడుతుంది. ఈ భూమి మీద ఉండేటటువంటి అనేక కేంద్రాలతో ఉన్నత కక్షల్లో సంబంధం ఏర్పడుతుంది. ఉన్నత కక్షల్లో అనే పదం మనం మర్చిపోయామంటే, మిస్ అయ్యామంటే చాలా మిస్ అయిపోతాం. మామూలు కక్షల్లో ఉన్నత కక్ష అంటే అసలు భూమికి ఉత్తర ధ్రువం ఎలా ఏర్పడింది, దక్షిణ ధ్రువం ఎలా ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది, ఎప్పుడు ఏర్పడింది, ఆ రెండు <clears throat> ఉత్తర ధ్రువాల మధ్య భూమి ఎట్లా తిరుగుతూ ఉంటుంది, ఈ తిరుగుతున్న క్రమంలో ఎట్లాంటి కొన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ లాంటివి ఎట్లా ఏర్పడుతూ ఉంటాయి, ఇవన్నీ చాలా సైన్స్ ఉంటుంది కదా. ఈ భూమికి మిగతా గ్రహాలకి ఉన్న సంబంధం ఏంటి, ఎందుకు సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉంటాడు, ఈ భ్రమణాలన్నీ ఏంటి, ఇట్లాంటి వాటికి ఒక రీజన్ ఉంటుంది కదా, ఒక కేంద్రాలు ఉంటాయి కదా వాటికి, వాటితో సంబంధం ఏర్పడుతుంది సుమా అని చెప్తున్నారు. వాటితో సంబంధం ఏర్పడేటటువంటి క్రమంలో గ్రహాలు మన మీద పనిచేయడం మాని పనిచేస్తాయి. గ్రహాలు మన పైన పనిచేసే విధానం మారిపోతుంది. మనం కూడా సృష్టిని కానీ, మానవ జీవనాన్ని కానీ, భూగోళాన్ని కానీ, గ్రహాలను కానీ, వాటి ప్రవర్తనం కానీ, వాటి పరిభ్రమణాన్ని కానీ, వాటిని అర్థం చేసుకునే విధానం పూర్తిగా మారిపోతుంది. అది అంటే ఉన్నత కక్షల్లో ఉన్నటువంటి వాడికి మనకి సంబంధం అనేటటువంటి ఆ ట్యూనింగ్ అనేది ఈ ధ్యానంలో రావాలి. దానికి ఈ ధ్యానం అద్భుతంగా పనిచేస్తుంది. క్రమంగా వారు వెన్నెముకల్లోని 7 కేంద్రాలతో మరియు ఉప కేంద్రాలతోనూ సంబంధం పొందగలుగుతారు. దీంతో ఏమవుతుంది, పైన ఉండేటటువంటి సెంటర్సే కాదు, మన వెన్నెముకలో ఉండేటటువంటి కేంద్రాలతో ఉప కేంద్రాలతో కూడా సంబంధం ఏర్పడుతుంది. ఈ వెన్నెముకే మొత్తం, దీన్ని వెన్నెముకని క్వార్టర్స్ అంటారు మనం వాళ్ళ లాంగ్వేజ్లో, మిస్టిక్ లాంగ్వేజ్లో. దేవతల తాలూకు క్వార్టర్స్ అన్నీ కూడా, అంటే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా ఈ 33 వెన్నుపూసలు ఏవైతే ఉంటాయో ఈ 33 వెన్నుపూసలు కూడా దేవతల తాలూకు నివాస స్థలాలు సుమా అంటారు. వాళ్ళ తాలూకు లివింగ్ క్వార్టర్స్ సుమా అంటారు. అంటే దేవతల తాలూకు ప్రజ్ఞల తాలూకు కేంద్రాలు అన్నీ కూడా దీంట్లో ఉంటారు సుమా అని చెప్తారు. అందులో అంత సమస్త దేవతలు అక్కడ ఉంటారు. సో అంచేత ఇలాంటి ధ్యానాలతో ఈ రకమైన న్యాస విద్య అనేది ఏర్పాటైనప్పుడు ఆ ప్రజ్ఞలతో మనకి సంబంధం ఏర్పడుతుంది. ఆ ప్రజ్ఞల తాలూకు ఉనికి మనకు తెలుస్తుంది సుమా అని ఇక్కడ చెప్తున్నారు. ఇంతేకాదు, ఇలా ధ్యానం చేస్తున్నప్పుడు వారికి భూమి మీద ఉన్న వివిధ ఖండాల యొక్క చైతన్యం పరిజ్ఞానంతోనూ, వివిధ జాతులలోని వివిధ దేశాలలోని సామూహిక మనస్సులతోనూ అనుభవం కలుగుతుంది. నెక్స్ట్ స్టెప్ ఇది. ఈ ధ్యానం ఎప్పుడైతే ఎవరికైతే కుదురుతుందో, ట్యూనింగ్ ఎవరికైతే వస్తుందో, ఏం జరుగుతుందా అన్నట్లయితే ప్రపంచంలో ఉండే ఖండాలు కానీ, ప్రపంచంలో ఉండేటటువంటి దేశాలు కానీ, ప్రపంచంలో ఉండేటటువంటి వివిధ మానవ జాతులు కానీ, వాళ్ళ స్వభావాలు కానీ, ఇవన్నీ కూడా వీళ్ళకి అవగతం అవుతాయని చెప్తున్నారు ఇక్కడ. వీళ్ళకి సామూహిక అదేమవుతుంది ఏం చెప్తున్నారంటే, ఇలాగ ధ్యానం చేస్తున్నప్పుడు వారికి భూమి మీద ఉన్న వివిధ ఖండాల యొక్క చైతన్యం పరిజ్ఞానంతోనూ, ఆ ఖండాల యొక్క చైతన్య పరిజ్ఞానం. కేవలం వాళ్ళ గురించి తెలియడం కాదు, ఆ ఖండాల యొక్క చైతన్య పరిజ్ఞానం, ఆ ఖండాలు ఎలా పుట్టినాయి, ఖండాల మీద ఎట్లా ప్రవర్తిస్తున్నారు మనుషులు, ఆ ఖండం మీద ఎలాంటి చైతన్యం అనేది పనిచేస్తుంది, దాంతో ఆ పరిజ్ఞానం వస్తుంది వీరికి. వివిధ జాతులలోని వివిధ దేశాల్లోని సామూహిక మనసులతో అనుభవం కలుగుతుంది. ఇండివిజువల్స్ కాదు, సామూహిక మనసు అంటే ఏంటంటే ఒక్కొక్క జాతికి ఒక్కొక్క దేశానికి సామూహికంగా ఒక ప్రవర్తన ఉంటుంది, ఒక విధానం. అమెరికన్స్ అందరూ ఒకలాగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే మళ్ళీ మీరు అడగవచ్చు, అమెరికాలో కొన్ని కోట్ల అంటారు, కోట్ల కోట్ల మంది ఎలాగ ఆలోచిస్తారా అని. కాదు, కోట్ల మంది ఎవరి ప్రకారంగా ఆలోచించినా అందరూ కలిసి ఆలోచించేటటువంటి ఒక కామన్ ఫ్యాక్టర్ ప్రతి దేశానికి ఉంటుంది. అది ఇది జనరల్గా ఒక ఫ్యాక్టర్. భారతదేశం అనుకోండి, భారతదేశం అనగానే భారతదేశంలో ఎన్నో జాతులు ఉన్నాయి, ఇక్కడ భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి, భారతదేశంలో ఎన్నో వైవిధ్యాలు ఉన్నాయి. కానీ భారతీయులందరికీ ఒక కామన్ ఫ్యాక్టర్ ఏదో ఒకటి ఉంటుంది. పాకిస్తానీస్ అందరికీ ఒక కామన్ ఆలోచన విధానం ఒకటి ఉంటుంది. అట్లాగే స్విట్జర్లాండ్ అందరికీ ఒక కామన్ ఆలోచన విధానం ఉంటుంది. జర్మన్స్ అందరికీ ఒక కామన్ ఆలోచన విధానం ఉంటుంది. ఎంతైనా వాళ్ళు జర్మన్ అండి అంటారు, ఎంతైనా వాళ్ళు ఇండియన్స్ అండి అంటారు. ఎందుకు? ఒక కామన్ ఫ్యాక్టర్ ఏదో ఉంటుంది, దాంతో పరిచయం ఏర్పడుతుంది. దాంతో పరిచయం ఏర్పడడం వల్ల వీళ్ళకి ఏమవుతుంది తెలుసా? ఇండివిజువల్ వ్యక్తిగతమైన ప్రజ్ఞలో నుంచి ఈ మొత్తం సామూహికమైన ప్రజ్ఞ మొత్తం భూగోళానికి, మొత్తం మానవజాతి మొత్తానికి హ్యుమానిటీ అంటున్నాం కదా, ఆ హ్యుమానిటీ అనేటటువంటి దాంతో పరిచయం ఏర్పడినప్పుడు వ్యక్తిగతమైనటువంటి స్థాయిల్లో నుంచి మనస్సు ఎప్పుడో పైకి వెళ్ళిపోయి ఉంటుంది, ఎప్పుడో విశ్వవ్యాపమై ఉంటుంది ఆ మనస్సు. వాళ్ళే మన మహాత్ములు అని అంటాము. వాళ్ళకి బ్యారియర్స్ అవి ఏమి ఉండవు. అది ధ్యానంతో సిద్ధిస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అంటే ఒక పక్క మొత్తం విజ్డమ్ అంతా ఇచ్చారు, డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు, సైకాలజీ అంతా, హ్యూమన్ సైకాలజీ అంతా చెప్తున్నారు. ఇంకో పక్క రాశుల గురించి, గ్రహాల గురించి, ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ అంతా అది చెప్తున్నారు. ఇక్కడ ఏం చేశారంటే దాన్ని అలాంటి దాన్ని కేవలం భావంతోనూ దాంతోనూ లేదా మనం చేసే సేవతోనూ మన తాలూకు అవగాహనతోనూ దాంతో మాత్రమే కాకుండా ఏం చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ, ధ్యానంతో కూడా దీన్ని సాధించుకోవచ్చు సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి, ఋషులు ఎక్కడ కూర్చుని ధ్యానంతో వాళ్ళు ఎలాంటి ఒక కంట్రోల్ వాళ్ళు సంపాదించుకుంటారో, ఎలాంటి ట్యూనింగ్ వాళ్ళు నేచర్కి ఎలాంటి ట్యూనింగ్ వాళ్ళు సంపాదించుకుంటారో, ఇక్కడే కూర్చుని వాళ్ళు ఏ క్యాలిక్యులేషన్స్ చేసుకోకుండా ఇప్పుడు వంగాని ఒక ఆయన గురించి చెప్తూ ఉంటారు, తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి చెప్పారు మన దేశంలో, కీరో గురించి చెప్పారు. కీరో అంటే కొంత ఆస్ట్రాలజీ కొంత ఇన్స్టిట్యూషన్ కలిపి ఉన్నటువంటి ఆయన. నోస్ట్రడామస్ గురించి మనకి చెప్పారు. వాళ్ళందరూ హార్స్కోప్ అంతా వేసుకుని ఏ రాశికి ఏ గ్రహం సూచిస్తుంది, ఏ రాశి ఏ దేశం, ఏ రాశి ఏ దేశాన్ని సూచిస్తుంది, ఆ రాశుల్లో గ్రహాల్లో ఆ రాశుల్లో ఏ గ్రహాలు తిరుగుతున్నాయి, కాబట్టి ఏ గ్రహం తాలూకు ప్రభావం ఏ దేశం మీద ఎలా ఉంటుంది. ఇది ముండేన్ అస్ట్రాలజీ ప్రిడిక్షన్స్ కాదా, నాస్ట్రడామస్ ఇచ్చిన ప్రిడిక్షన్స్ ఈ ప్రాసెస్లో. అంటే వాళ్ళలో ఆ దేశానికి సంబంధించినటువంటి ఆ మొత్తం దాని ఆరా అనండి, లేకపోతే ఆ చైతన్యం అనండి, దాన్ని వీళ్ళ మీద ప్రతిఫలిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు చెప్పగలుగుతారు, ఈ దేశానికి ఇలా జరగబోతుంది, లేకపోతే ఇట్లా ఈ ప్రకృతిలో ఇలా ప్రకోపాలు జరగబోతున్నాయి, ఇట్లా భూకంపాలు రాబోతున్నాయి, లేకపోతే ఇలాంటి వ్యాధులు రాబోతున్నాయి, ఈ దేశం బాగా ఎఫెక్ట్ అవుతుందని చెప్పేది ఇప్పుడు మనకి ఎవరూ కనిపించట్లేదు చెప్పేవాళ్ళు. మనకి ఎలా చెప్పేవాళ్ళు మనకి ఇప్పటివరకు కనిపించట్లేదు ఇప్పుడు అది. కానీ ఇది ఒకప్పుడు జరిగింది ఇదంతా, వాళ్ళందరూ నేను నాస్ట్రడామస్ అందరిలో చెప్పినటువంటి వాళ్ళే ఇది. సో మళ్ళీ చదువుతున్నాను. అలా ధ్యానం చేస్తున్నప్పుడు వారికి భూమి మీద ఉన్న వివిధ ఖండాల యొక్క చైతన్యం పరిజ్ఞానంతోనూ వివిధ జాతుల్లోని వివిధ దేశాల్లోని సామూహిక మనస్సులతో అనుభవం కలుగుతుంది. పరమ గురువులు వారి శిష్యులు క్రమబద్ధంగా చేసే ధ్యాన సాధనలో ఇది ఒకటి. ఇది పరమ గురువులు కానీ వాళ్ళ శిష్యులు కానీ చేసే ధ్యాన సాధనలో ఇది ఒకటి సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. నేను మీకు ఒక న్యాస విద్యలో ఒక ధ్యానం చెప్పాను. నెక్స్ట్ లెక్చర్లో ఇంకొక ధ్యానం చెప్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.